హాయ్ అండి, welcome back to our channel Rama embroider అండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఫ్యాన్సీ పట్టు అండి. ఇది పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. నేను చెప్పాను కదా, సూపర్ శారీస్. ఫ్లవర్ క్యూన్ అండి ఇది. ఫ్లవర్ క్యూన్ శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్యాన్సీ పట్టు శారీస్ మీకు క్యాట్లాగ్ చూపిస్తాను, తెలుస్తుంది. రేపటి లైవ్ లో చూపిస్తాను ఈ శారీస్, ఓకేనా? ఇలా అండి, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఓకేనా? నాకైతే భలేగా నచ్చాయి saris. Okay, fancy design, fancy saris అండి, చాలా బాగుంటాయి, ఓకేనా? ఇది వచ్చేసి ఇలా ఉంది చూడండి, సూపర్ ఉంది. క్లాత్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, సూపర్ ఉంది. రేపటి లైవ్ లో చూపిస్తాను. ఇవి వచ్చేసి బాటిల్ గ్రీన్ విత్ రెడ్, ఎంత బాగుంది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఓకే, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. మీకు దసరాకు, దీపావళికి మంచి శారీస్ అండి. ఫెస్టివల్ కి అయితే సూపర్ శారీస్ వచ్చాయి, ఓకేనా? మిస్ చేసుకోకండి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ ఇలా వస్తుంది అనమాట. ఇలా మ్యాంగో బూటీ వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్ పర్పస్ వచ్చేసి ఇలా వస్తుంది, ఓకేనా? పట్టు బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది, ఓకేనా? చాలా బాగున్నాయి శారీస్ మాత్రం, మిస్ చేసుకోకండి. ఓకే, నేను అన్ని లైవ్ లో చూపిస్తానండి. రేపటి లైవ్ అయితే మిస్ అవ్వద్దు, ఓకేనా? రేపటి లైవ్ లో చూపించేస్తాను. రెడ్ విత్ గ్రీన్, దీంట్లో కలర్స్ కూడా వచ్చాయి, చూపించేస్తాను వన్ బై వన్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట, పర్పుల్ విత్ మెహందీ గ్రీన్. చూడండి ఎంత బాగుంది. లైట్ వెయిట్ అండి. ఇలా టూ హ్యాండ్ టూ ఫింగర్ తో వచ్చేస్తుంది. ఇంత లైట్ వెయిట్ ఉంది అనమాట, చాలా బాగుంది, ఓకేనా? అస్సలు వెయిట్ లేదు. ఓకే, సూపర్ ఉంది. డైలీ మొత్తం మీరు డే అంతా క్యారీ చేయొచ్చండి, అంత బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. నా కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అండి, బాగా నచ్చాయండి. వైన్ విత్ బాటిల్ గ్రీన్, ఓకేనా? Red with bottle green, wine with bottle green, చాలా బాగున్నాయి. ఓకే, బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఇవి వచ్చేసి మీకు బూటీస్ అండి, జెరీ వీవింగ్ బూటీస్, ఓకేనా? ఇది కూడా జెరీలో మనకు ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఫ్లవర్ డిజైన్ లో ఫ్లవర్ క్యూన్ అనమాట ఈ శారీస్ పేరు. ఓకే, నెక్స్ట్ ఇది కలర్ కాంబినేషన్ మాత్రం రేర్ అండి. నేనే ఫస్ట్ టైం చూస్తున్నాను, మీరు చూసారా లేదో తెలీదు, బట్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎంత బాగుంది చూడండి. ఆనియన్ పింక్ అండి, ఆనియన్ పింక్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓకే, చూడండి ఎంత బాగుంది శారీ వచ్చేసి. అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉందండి, ఓకేనా? బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. నేను లైవ్ లోనే చెప్తాను మీకు ప్రైస్ అనేది. లైవ్ లో అయితే జాయిన్ అవ్వండి, ఓకేనా? రేపటి లైవ్ డైలీ అయితే 2 o'clock live ఉంటుంది, ఓకేనా? మిస్ అవ్వద్దు.
ఓకే, నెక్స్ట్ నా ఫేవరెట్ కలర్ బ్లాక్ విత్ మెంతి ఎల్లో. మెంతి ఎల్లో ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. వావ్, సూపర్ ఉంది. లైట్ వెయిట్ అండి, మెయిన్ గా లైట్ వెయిట్ ఉన్నాయి, మీకు ఇరిటేషన్ అలా ఉండదు అస్సలు. చాలా బాగున్నాయి చూడండి, 2 ఫింగర్స్ కి వచ్చేసింది, అంత లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ మాత్రం. ఓకేనా, బడ్జెట్ ఫ్రెండ్లీ మెయిన్ గా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, అన్ని కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. ఓకేనా, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అనేది నేను, క్లాత్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా స్మూత్ ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఓకేనా, ఇది పికాక్ బ్లూ అండి, పికాక్ బ్లూ కి మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్స్ అయితే ఆసమ్ అండి అన్ని అయితే. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి మెంతి ఎల్లో, మెంతి yellow with bottle green. Okay, ఇదన్నమాట మెంతి ఎల్లో విత్ బాటిల్ గ్రీన్. ఓకేనా, మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ సెండ్ చేయండి. కాల్స్ అయితే అస్సలు చేయొద్దండి. ఓకేనా, చాలా స్మూత్ గా ఉంటుంది, క్లాత్ కూడా స్టిఫ్నెస్ లేదండి, చాలా స్మూత్ గా ఉంటుంది. నెక్స్ట్ శారీస్ ఇవి నేను తర్వాత ఓపెన్ చేస్తాను. ఇవి వచ్చేసి మనకు పోచంపల్లిలో చాలా అడుగుతున్నారు కదా, బట్ చూపిస్తాను. పోచంపల్లిలో ఫస్ట్ వచ్చేసి శారీ వచ్చేసి ఇది లిమిటెడ్ స్టాక్ అయితే దొరికిందండి. ఓన్లీ ఒక 14 are 15 saris మాత్రమే దొరికాయి. ఓకేనా, నేను రెస్పాన్స్ బట్టి మళ్ళీ రీస్టాక్ అయితే చేయిస్తాను. ఇప్పుడైతే వాళ్ళ దగ్గర కూడా లేవండి, ఓన్లీ 14 శారీస్ ఉంటే 14 శారీస్ మొత్తం తీసేసుకున్నాను. ఓకేనా, ఇది ఫ్రీ బుకింగ్స్ ఉన్నాయి, ఒక 3 to 4 అనుకుంటాను. ఫ్రీ బుకింగ్స్ వాళ్ళకి పెట్టేసి నేను మిగతావి నేను లైవ్ లో చూపించేస్తాను. పోచంపల్లి అయితే ఎవర్ గ్రీన్ అండి. ఓకేనా, ఇలా వస్తుంది శారీ. నేను చూపించేస్తాను, లైవ్ లో చూపించేస్తాను అన్ని. ఎవర్ గ్రీన్ ఎప్పుడైనా అది ట్రెండ్ అయితే అసలు పోదండి. మనకు వాల్యూ దానికి ఉన్న వాల్యూ దానికే ఉంటుంది సపరేట్. చాలా బాగుంటాయి పోచంపల్లిలో, విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మీకు బయట 2500 దొరికే శారీస్ అన్నమాట. జస్ట్ 1500 లో ఉన్నాయండి. 1500 విత్ ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుంది. ఓకేనా, ఇది చూడండి ఎంత బాగుంది, చాలా బాగున్నాయి. ఓకేనా, చాలా స్మూత్ గా ఉంటుంది పోచంపల్లి శారీస్. ఓకే, ఇదన్నమాట, చాలా చాలా బాగున్నాయి. Next green colour combination. Okay, green with pink ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఓకే, ఇదన్నమాట శారీ, చాలా బాగుంది.
క్లాత్ కూడా సూపర్ ఉందండి. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఓకేనా? పోచంపల్లి శారీస్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇవి తీసుకురావడము. చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది. నేను స్టేటస్ లో పెట్టినప్పుడు, గ్రూప్ లో పెట్టాను కదా, చాలా అడిగారు అనమాట. వెయిట్ వెయిట్ చేస్తున్నారు ఈ శారీ కోసం, శారీస్ కోసం. ఓకేనా? పోచంపల్లి శారీస్ చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ యాష్ కలర్ అండి, సూపర్ ఉంది. Ash colour combination with pink. ఓకేనా? చాలా బాగున్నాయి ఇదన్నమాట. ఓకే, 1500 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పోచంపల్లి శారీస్ 15, జస్ట్ 1500, ఫ్రీ షిప్పింగ్. బయట 1500కి అయితే ఎవరు ఇవ్వరండి, చూసుకోండి. ఓకేనా? ఇలా వస్తుంది. పింక్ కలర్ అండి, పింక్ విత్ ప్యారెట్ గ్రీన్, చాలా బాగుంటుంది. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏదైనా శారీ నచ్చినప్పుడు వాట్సాప్ సెండ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి లావెండర్ అండి. లావెండర్ విత్ పింక్ మిక్స్ అయి ఉంది. Next parrot green, three colours ఉన్నాయి దీంట్లో. ఓకే, ఇదన్నమాట. మీకు మిడిల్ లో ఇలా వస్తుంది పోచంపల్లి. ఇది వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది, జరీ వీవింగ్ తో కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ప్లెయిన్ లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు మిడిల్ లో పోచంపల్లి వచ్చింది డిజైన్. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, జస్ట్ 1500, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇది వచ్చేసి బ్లూ అండి, blue colour combination. Next blue colour combination. ఇది వచ్చేసి బ్లూ. ఓకేనా? బ్లూ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది పోచంపల్లి శారీ. నెక్స్ట్ కూడా బ్లూనే అండి. నెక్స్ట్ కూడాను బ్లూ. ఓకే, ఇదన్నమాట, ఇలా వస్తుంది. 1500 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. ఓకేనా? ఇలా వస్తుంది. షైనింగ్ కూడా సూపర్ ఉంది శారీ అయితే. వావ్, రేర్ కలర్ అండి ఇది వచ్చేసి, చాలా బాగుంది. ఓకే, ఇది ఆల్రెడీ బుకింగ్ ఉంది అనుకుంటాను. ఓకే, ఇది వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. రేపటి లైవ్ లో నేను ఓపెన్ చేసి చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది చూపించేస్తాను. 2 ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుందండి. డైలీ లైవ్ అయితే జాయిన్ అవ్వండి. గ్రీన్ విత్ బ్లూ ఇదన్నమాట శారీ. ఓకే, ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదన్నమాట. ఓకే, బ్లూ విత్ గ్రీన్ అండి, గ్రీన్ కాంబినేషన్ ఇలా చాలా బాగుంటుంది. మనకు గ్రీన్ లో బ్లౌజ్ వస్తుందండి. ఓకేనా? ఓకే, ఇదన్నమాట. బ్లూ లో 3 ఉన్నాయి, కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది చూడండి. ఓకేనా, 4 ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి షైనింగ్ అండి. అన్ని కల్నేత షేడ్ ఉంది, ఒకటే కలర్ అనేది లేదు, కల్నేత షేడ్ ఉంది కాబట్టి మీకు వేరే వేరే షేడ్స్ వస్తున్నాయి. ఇది వచ్చేసి ఒకలాంటి పింక్ కలర్ అండి, పింక్ మెరూనిష్ ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి పింక్ పీచ్ కలర్, కనకాంబరం కలర్ లో అనిపిస్తుంది, చాలా బాగుంది. ఓకే, ఇదన్నమాట శారీ. మీకు ఇదే కలర్ అనుకోకుండా ఏది అవైలబుల్ గా ఉంటే అది తీసేసుకోండి. అన్ని కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి. బ్లూలో 5 ఉన్నాయి. ఓకేనా, చాలా బాగుంది. Okay, blue colour, blue with green, blue with green లో ఒక 4 ఉన్నాయి pieces. Blue with pink 1 piece. ఓకేనా, blue with pink, pink combination చాలా బాగున్నాయి. ఓకేనా, మిస్ చేసుకోకండి. 1500 free shipping. ఇవి కూడా నేను ఒకటి ఓపెన్ చేసి చూపించేస్తాను మీకు, చాలా బాగున్నాయి. మెరూన్ కలర్ ఓపెన్ చేస్తాను. ఇది కూడా ఇక్కత్ పోచంపల్లి డిజైన్ అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. ఓకేనా? ఓకే, ఇది మొత్తం వచ్చేసి ఇక్కత్ పోచంపల్లి డిజైన్ ఉంటుంది చూడండి. క్లాత్ సూపర్ ఉంది, క్లాత్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇదన్నమాట, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది ఇక్కత్ పోచంపల్లి డిజైన్. ఓకేనా, 850 మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా, 850 ఫ్రీ షిప్పింగ్. ఇది మొత్తం ఇక్కత్ డిజైన్ అండి, ఇక్కత్ పోచంపల్లి డిజైన్ లో డిజైన్ చేశారు. ఇది వచ్చేసి జకార్డ్ వీవింగ్, జకార్డ్ వీవింగ్ వస్తుంది. మనం చిన్న పట్టు శారీ వేర్ చేసుకున్నంత బాగుంటుందండి ఇది కూడాను. ఓకేనా, జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్. పై వైపు బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. క్లాత్ మాత్రం చాలా స్మూత్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా, చాలా స్మూత్ గా వచ్చేసి 850 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్ సెండ్ చేయండి. ఓకేనా, అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అమౌంట్ పే చేయండి.
ఓకేనా? చాలా స్మూత్ గా అండి. చూడండి ఎంత చిన్న ఫోల్డింగ్ వచ్చేసింది. స్కిన్ ఫ్రెండ్లీ అండి, చాలా స్మూత్ గా ఉంది. ఓకేనా? నేను చెప్పడం కాదు, మీకు వచ్చిన తర్వాత తెలుస్తుంది. 850కి మంచి శారీ వచ్చింది మీకు ఇక్కత్ పోచంపల్లి డిజైన్ లో. డిజైన్ అయితే నాకు భలే నచ్చిందండి, అందుకే తీసుకొచ్చాను. చాలా డిజైన్స్ ఉన్నాయి కానీ నాకు ఇది ఒక్క డిజైన్ నచ్చి తీసుకొచ్చాను అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది. 850 free shipping. మీకు రీజనబుల్ అనిపిస్తేనే ఆ వాట్సాప్ సెండ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ దీంట్లో కలర్ వచ్చేసి ఇదన్నమాట. రేపు 2 o'clock కి నేను బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది చూపిస్తాను, వచ్చి చూసేయండి. మీకు అప్పటి వరకు శారీస్ అయితే అవైలబిలిటీ ఉండవండి, కొన్ని ఉంటాయి కొన్ని ఉండవు. ఎందుకంటే మనకు ఫస్టే బుకింగ్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ శారీ కావాలి అంటే ఇదే పర్టికులర్ గా ఈ శారీ అనకుండా ఈ దీంట్లో 850 సెండ్ చేస్తారండి. నేను రేపు లైవ్ చూసిన వెంటనే నేను తీసుకుంటానని చెప్తాను. అలా సెండ్ చేసి ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకైతే ఫస్ట్ ఉంటుంది వాళ్ళకి చాయిస్. ఓకేనా? వాళ్ళ తర్వాతనే నేను వేరే వాళ్ళకు ఆర్డర్ తీసుకుంటాను అనమాట. అలా చేస్తారు. ఓకేనా? మీకు కావాలి అంటే అమౌంట్ పే చేసి రేపటి లైవ్ లో బుక్ చేసుకుంటాను మేడం లైవ్ చూసి అంటే పర్లేదండి. ఓకేనా? ఇది వచ్చేసి మెంతి ఎల్లో. మెంతి ఎల్లోలో లైట్ కలర్ అండి, చాలా లైట్ కలర్ చూడండి. కలనైతే షేడ్ వచ్చింది మీకు. ఇక్కత్ పోచంపల్లి డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. జెకార్డ్ వీవింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. చాలా స్మూత్, చాలా స్మూత్ గా ఉందండి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది పికాక్ బ్లూ. పికాక్ బ్లూ అండి colour combination with wine colour combination. చూడండి ఎంత బాగుంది. ఓకేనా? చాలా బాగుంది. రేపటి లైవ్ లో చూపించేస్తాను మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేసి. ఓకేనా? లైవ్ లో అయితే జాయిన్ అవ్వండి. డైలీ 2 o'clock అయితే లైవ్ ఉంటుంది కదా. ఓకేనా? పళ్ళు పాట ఇది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది. ప్లేన్ లో ఇచ్చేసి మనకు జెకార్డ్ వీవింగ్ బార్డర్ అయితే ఇచ్చారు చూడండి, చాలా బాగుంటుంది. Budget friendly saris, just 850 మాత్రమేనండి. ఇక్కత్ పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. క్లాత్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అస్సలు మీకు చేసుకోకండి. ఓకేనా? ఇంత మంచి శారీస్ అయితే మీకు బయట దొరుకుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని నాకు క్లియర్ గా ఫిక్స్ పెట్టండి, షేడ్ అవుతాయి, నాకు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాను అనమాట. సేమ్ ఉంది కదా, సేమ్ ఉందండి, ఇదే శారీ అన్నమాట, సేమ్ శారీ. ఓకేనా? సేమ్ లో 2 శారీస్ ఉన్నాయి. Okay, same colour combination, same design, 850 free shipping. Okay, నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదండి మెరూన్ కలర్ కాంబినేషన్. మీకు క్లాత్ నేను పట్టుకుంటేనే తెలుస్తుందండి, స్టిఫ్నెస్ అలా ఏమీ లేదు, చాలా స్మూత్ ఉంటుంది. మీరు ఎలా కడితే అలా ఉంటుంది, పర్ఫెక్ట్ గా ఉంటుంది. బ్లాక్ అండి, ఇది వచ్చేసి బ్లాక్ వీవింగ్ వస్తుంది బోర్డర్. ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకేనా? ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. 850 free shipping. Next one వచ్చేసి ఇది కూడాను బ్లాక్ పికాక్ బ్లూ అండి, నావీ బ్లూ, బ్లాక్ కాదండి, నావీ బ్లూ. ఓకేనా? నావీ బ్లూ శారీ వచ్చేసి నావీ బ్లూ ఉంటుంది, dark navy blue with peacock blue. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఓకే, చాలా చాలా బాగుందండి. నాకు డిజైన్ అయితే సూపర్ గా నచ్చింది. ఇక్కత్ పోచంపల్లి డిజైన్, జేకార్డ్ వీవింగ్ బోర్డర్ అండి, చాలా బాగుంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఓకేనా? వాషబుల్ అండి. ఓకేనా? రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. 850 free shipping. ఓకేనా? రేపటి లైవ్ లో అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా వస్తాయి. శారీస్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఓకే, మీరు రిసీవ్ అయిన తర్వాత మీరే చెప్తారు నాకు కంపల్సరీ. ఇది మాత్రం 100% ట్రస్టబుల్ అండి. ఓకే, ఇలా వస్తుంది చూడండి శారీస్. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఓకే, ఇలా వస్తుంది. పోచంపల్లి శారీస్ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. అసలు ఇది లైవ్ పెట్టేవారు కూడా ఉంటాయో ఉండవో తెలియదండి. ఓకేనా? ఓకే, ఇలా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది శారీస్ మాత్రం. బ్లూలో అయితే చాలా వరకు ఉన్నాయి, అవైలబుల్ గా ఉన్నాయి, ఒక 5 పీసెస్ అలాగా. ఓకే, ఇదన్నమాట. ఓకే, ఇది వచ్చేసి పోచంపల్లి. నెక్స్ట్ ఈ మోడల్ అండి, సూపర్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్, అస్సలు మిస్ చేసుకోకండి. దీని ప్రైస్ మాత్రం నేను లైవ్ లో చెప్తాను, లైవ్ వచ్చేసేయండి. ఓకేనా? చాలా చాలా నచ్చేసింది నాకైతే శారీస్. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, మెయిన్ గా బడ్జెట్ ఫ్రెండ్లీ. మీకు బయట ఇవి కూడా 2500 అలా ఉంటాయి. ఓకే, చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. సెలెక్టెడ్ పీసెస్ అండి ఇవి. ఒక 12 ఉన్నాయి చార్ట్ లో. 12 లో నేను ఆల్మోస్ట్ 7 తీసుకొచ్చాను. 4 7 ఉన్నాయి. 7 కలర్స్ నేను ఎలా అంటే కొంచెం ఇలా డిఫరెంట్ ఉండేటివి నేను తీసుకొచ్చాను అనమాట. ఓకేనా? 12 కలర్స్ లో నేను ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఓకేనా? నా సెలెక్షన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి. ఓకే, సూపర్ ఉన్నాయి.
వీడియో చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసేయండి. రేపటి లైవ్ లో నేను అన్ని బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు ఎలా వచ్చింది అనేది క్లియర్ గా మెన్షన్ చేస్తాను, ఓకేనా? మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియోని అయితే షేర్ చేయండి. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో మీరు ఒక్కరే కాదు, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీసుకోవాలి కాబట్టి, ఓకేనా? Thank you for watching. Bye అండి.